ప్రేమ ఇంకా నర్మద అయితే ఉప్మా తీసుకొచ్చి ఉప్మా నువ్వు తింటావా నేను తింటావా అని గొడవ పడుతూ ఉంటారు. దాంతో ఆ వల్లి వచ్చి ఆ ఉప్మాని తీసేసుకొని మీ ఇద్దరిలో ఎవరు తినక్కర్లేదు నేనే తిని పెడతా అని తీసుకుంటుంది. దాంతో నర్మద ఇంకా ప్రేమ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత ఆ ఉప్మా తీసుకొని మొత్తం తింటూ ఉంటుంది. చాలా మీ ఇద్దరిలో ఎవరు ఉప్మా చేశారో తెలియదు కానీ చాలా టేస్టీగా ఉంది అని అంటుంది వల్లి. అది చూసి ప్రేమ ఇంకా నర్మద మాత్రం నవ్వుకుంటూ ఉంటారు ఆ ఉప్మా తింటుంటే. దాంతో ప్రేమ నర్మదాకి ఆ ఉప్మా చాలా బాగుందని చెప్పి తింటూ ఉంటుంది వల్లి. తర్వాత ఉప్మా అయిపోగానే చాలా బాగుందని చెప్పి ఆ ఖాళీ ప్లేట్ తీసుకెళ్ళి నర్మద చేతిలో పెడుతుంది. వల్లి చాలా బాగుంది మీ ఉప్మా అని అంటుంది నర్మద ప్రేమలతో. దాంతో ప్రేమ మాత్రం నర్మదక్క ఈ వల్లి బతుకుతుందా లేదా అని అడుగుతుంది నర్మదతో. దాంతో నర్మద ఏమో ప్రేమ బతికేటట్టు కనబడట్లేదు అంటుంది ప్రేమ నర్మద. ప్రేమ మాత్రం బతుకుతుందా బతకదా చూడాలక్క, నాకెందుకో టైం చూస్తే బతుకుతుందేమో అనిపిస్తుంది. కానీ నర్మద మాత్రం ఏమో నాకైతే టికెట్ కన్ఫామ్ అయిపోయినట్టు కొడుతుంది పై లోకాలకి అని అంటుంది నర్మద. దాంతో వల్లి షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు పైకి పోవడం ఏంటి అని అడుగుతుంది వల్లి. దాంతో ప్రేమ నర్మద ఒకరినొకరు చూసుకొని ఇన్ని రోజులు రాజభోగం అనుభవించింది, కాలు మీద కాలేసుకొని పనిచేసింది, ఇప్పుడేమో పైకి టికెట్ కన్ఫర్మ్ అయింది అని మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. దాంతో నర్మద షాక్ అయి ఏ ఏం చేశారే, ఏం కలిపారు దాంట్లో అని అంటుంది వల్లి. దాంతో ప్రేమ ఇంకా నర్మద ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఆ దాంట్లో బల్లి పడింది వల్లి అక్క, ఇప్పుడు ఏం మేము అందుకని నువ్వు తింటావా నేను తింటావా అని గొడవ పడుతూ ఉంటున్నాం, అంతలోనే నువ్వు వచ్చి లాగేసుకొని తినేసావు అని అంటుంది నర్మద. దాంతో వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది.